హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అండి. వారం వచ్చేసి గురువారం, టైం వచ్చేసి మూడు గంటలు అయితే అవుతుంది. ఈరోజు కార్ సేల్ చేసినటువంటి వీడియో అండి. Maruti Suzuki Swift Dzire L D I variant అండి. రెండు వేల పదిహేను కారు, సెకండ్ ఓనర్ కారు, ఒకింట్లో ఇద్దరి పేరు మీద మారింది. ఢిల్లీ కార్ అండి. డెబ్బై డెబ్బై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉందండి, అలాగే పొల్యూషన్ ఉంది. ఈ కార్ని నేను మన గ్రూప్లో పెట్టాను, అన్న గ్రూప్లో అయితే ఉన్నాడు. పీవీసీ మున్నా వెహికల్స్ అనే గ్రూప్లో పెడతాం అయితే జరిగింది. ఒక పది రోజుల క్రితం, పది నుంచి పదిహేను రోజుల క్రితం అయితే మన గ్రూప్లో అయితే పెడతాం అయితే జరిగింది. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తానైతే నేను గ్రూప్లో పెడతాం అయితే జరిగింది. ఖమ్మం చింతకాని, చింతకానే కదా, ఖమ్మం పక్కన చింతకాని అని ఒక ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. చింతకాని వాస్తవ్యులు అన్న పేరు యాకూబ్, యాకూబ్ అన్న మన గ్రూప్లో ఉన్నారు. అన్న చూసి ఈ కార్ని అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ పదిహేను వేల రూపాయలు ఇచ్చి బుక్ చేసుకున్నారు. తర్వాతకి ఒక మూడు రోజులు టైం తర్వాత మూడు రోజులు టైం పెట్టాను. మూడు రోజుల తర్వాత ఈ కారుకు సంబంధించిన మూడు లక్షల ఎనభై వేల రూపాయలు పదిహేను వేలు ఇస్తే మూడు లక్షల ఇంకా అరవై ఐదు వేల రూపాయలు నాకు మొత్తం కూడా అకౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరిగిందండి. అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం అయితే జరిగింది. ఈ కార్ని నేను అక్కడ తీసుకొని మొత్తం చేపించి కార్ని అయితే మేడ్చల్కి అయితే ఇవ్వడం జరిగింది. అన్నయ్య మొన్న వెళ్ళి మేడ్చల్లో తీసుకోవడం అయితే జరిగింది. ఇది బండి తీసుకొని కూడా రిసీవ్ చేసుకుని కూడా రెండు రోజులు అయితే అవుతుంది. పేపర్లు ఏంటంటే నా దగ్గర ఉన్నాయి, ఢిల్లీ నుంచి నేను పేపర్లు తీసుకొచ్చాను, పేపర్లు నా దగ్గర ఉన్నాయి. ఇవాళ పేపర్ల కోసం అయితే కార్ బజార్కి వస్తే ఈ పేపర్లు అయితే, అలాగే కారు కూడా మళ్ళీ ఒకసారి నా చేతుల మీదుగా హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మూడు లక్షల ఎనభై వేల రూపాయలకి కారు ధర, container charges, commission, N O C, rubbing polish చేసి అన్నీ చేసి ఈ కారుని అయితే అన్న చేతికి అయితే ఇవ్వడం జరుగుతుంది. పేపర్లు చూసుకున్నట్లయితే ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషను, అలాగే owner Aadhaar card, owner PAN card, ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ది, అలాగే ఫామ్ ట్వంటీ నైన్లు రెండు, థర్టీలు రెండు, అలాగే ఇన్సూరెన్స్ ట్రాన్స్ఫర్ లెటరు, అలాగే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒక కీ అన్యూజ్ అండి. ఈ టూ కీస్ కూడా అన్నయ్యకి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. యాకూబ్ గారు అలాగే వాళ్ళ దోస్తులు సైదులు గారు ఇద్దరు కలిసి అయితే రావటం అయితే జరిగింది. నా పేరు కూడా వాస్తవంగా చెప్పాలంటే సైదులు అండి, నా పేరు కూడా సైదులే. కాకపోతే ఏంటంటే మున్నా అనేది నా నిక్ నేము. పీవీసీ అనేది చాలామంది అడుగుతున్నారు కదా, నా ఊరు పేరు అనమాట. పీవీసీ మున్నా అలా పెట్టుకోవటం అయితే జరిగింది. నేను ఏంటంటే మా ఊరు పది మందికి తెలియాలని చాలామందికి ఉంటుంది కదా, వేరే దేశం వెళ్ళి ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో వేరే దేశంలో వీడియోలు తీసుకుంటూ మాది ఇండియా అని చెప్పుకుంటారు కదా, అలాగే నేను వేరే రాష్ట్రం వెళ్ళినా నా ఊరు పేరు చెప్పుకోవాలన్నట్టుగా నేను ఫస్ట్ కార్ నుంచి నా పేరు ముందు మున్నాకు ముందు పి పాల్వంచ మున్నా అని పిలిపించుకుంటా ఉన్నాను. పేపర్స్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను, చూడొచ్చు. అన్నయ్య మీరు ఎలాగున్నారు కారు?
బాగుంది. నేను అనుకున్న దానికంటే ఇంకా బా మంచిగా ఉంది కారు.
మంచిగా. ఓకే అన్నయ్య ఫస్ట్ దేనికి వెంటో కదా, వెంటోకి అడ్వాన్స్ కట్టారు. ఆ వెంటో పెట్రోల్ కారుకి అడ్వాన్స్ కట్టి మళ్ళీ వెంటో వాళ్ళ చుట్టాల్లో వద్దులే నాలుగు కిరాయిలు ఒకవేళ నువ్వు తిప్పుకోవాలనుకున్నా కూడా డిజైర్ అయితే అన్ని విధాలుగా బాగుంటుంది అంటే అన్నయ్య పదిహేను వేలు నా దగ్గర అంతే ఉంచిండు. పదిహేను వేలు ఉంచిన తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజులు ఆగి ఈ డిజైర్ వస్తే ఈ డిజైర్ చెప్పడం జరిగింది. అన్నకి వీడియో కూడా పెట్టలే, ఓన్లీ కేవలం ఫోటోలు మాత్రమే గ్రూప్లో ఆ ఫోటోలు. అన్న అంతేనా అన్న?
ఫొటోసే పెట్టారు, వీడియోస్ ఏం పెట్టలేదు.
ఏమన్నా వీడియోస్ పెట్టానా? వీడియోస్ కూడా ఏం పెట్టలేదు. ఏంటంటే మనిషి మీద నమ్మకంతోనే తీసుకున్నాడు, అదే నమ్మకంతో అయితే బండి అయితే. అన్న ఓకేనా?
Okay, perfect.
Two days వాడారా బండి? త్రీ డేస్ ఇప్పుడు?
Two days.
Two డేస్లో ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు.
ఏ ఇబ్బంది ఏం లేదు.
టూ డేస్ నుంచి ఆల్రెడీ వాడుతూనే ఉన్నారు. ఏంటంటే ఇక పేపర్లు నా దగ్గర ఉన్నాయి. నేను పాల్వంచలో ఇంట్లో మ్యారేజ్ ఉండటం వల్ల నేను రాలేకపోతున్నాను. ఇవాళ పేపర్లు తీసుకొచ్చి ఇవ్వటం అయితే జరిగింది. బండి అయితే ఓకే కదన్న?
ఓకే అండి, పర్ఫెక్ట్.
ఒకసారి నేను కూడా కారు మొత్తం అయితే చూపిస్తాను. మూడు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే అమ్మాను. అన్న మీరు ఏమన్నా మాట్లాడతాను? నీకు కూడా ఏం ఏం కారు కావాలి?
వెంటో అన్న.
అన్నకు కూడా వెంటో కారు కావాలంటే పెట్రోల్ కారు, కాకపోతే కొద్దిగా తక్కువ తిరిగింది, అంటే ముప్పై వేలు ఇరవై వేలు నలభై వేలు తిరిగిన బండి కావాలంట. ఓకేనా అన్న? కారు ఓకే కదా?
ఓకే, పర్ఫెక్ట్ ఉంది.
ఎక్కడ మీది ఏరియా?
ఖమ్మం డిస్టిక్, చింతకాని మండలం, రేపెల్లవాడ.
రేపు రేపెళ్ళ వాడంట. ఆ ఏరియాలో ఎవరన్నా ఉంటే చూసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇంకా ఎవరికైనా కార్లు కావాలన్నా కూడా గ్రూప్లో యాడ్ చేస్తాను. Pvc Munna Vehicles అని ఉంటుంది. వాట్సాప్లో eight six three nine triple seven four five zero ఈ నెంబర్కి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. నేను లింక్ అయితే సెండ్ చేయడం అయితే జరిగింది. ఒకసారి కారు మొత్తం సింపుల్గా చూపిస్తాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ లుక్, అలాగే టైర్స్ ఒక సెవెంటీ పర్సెంటేజ్ టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఒక సెవెంటీ ఉంది. అలాగే వెనకాల బంపరు కార్తో వచ్చినటువంటి స్టీల్ బంపరే అండి. అన్నకి కెమెరా హెచ్డి రివర్స్ కెమెరా వేపించాను. స్క్రీన్ వచ్చేసి కార్కే అయితే ఉందండి. కార్తో వచ్చిన స్క్రీన్ కార్కే ఉంది. ఒకసారి చూడొచ్చు. సీట్ కవర్స్ కూడా ఒక ఎనభై శాతం ఉన్నాయండి. డెబ్బై మూడు వేలు జెన్యూన్ రీడింగ్ అండి. చూడొచ్చు. నాలుగు పవర్ విండోస్ రెండే వస్తాయి, ఇంకొక రెండు అయితే వేపించడం అయితే జరిగింది. ఒకసారి చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. ఓకే అన్న, వెళ్తారా అన్న? ఒకసారి ఇటు రావా. ఇదండి ఈనాటి వీడియో. మీకు ఇంకా కార్లు కావాలంటే నాకు కాల్ చేయొచ్చు eight six three nine triple seven four five zero. ఒక వారం నుంచి అయితే ఫోన్స్ ఎత్తట్లేదు, ఇంట్లో మ్యారేజ్ ఉండటం వల్ల. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని, అలాగే యాకూబ్ని, అందరూ బాగుండాలి.
యాకూబ్.
అందరికీ బాయ్, జై.